Hi, very good morning. Welcome back to Future Soldiers, me Raaancy121 creators motivational and quotations YouTube channel. First of all అందరికీ ధన్యవాదాలు. మీరు నా ఛానల్ చూస్తున్నందుకు, నా వీడియో చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు. నన్ను ఈ విధంగానే లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో, నా వీడియో చూస్తున్నారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి మోటివేషనల్ అండ్ కొటేషనల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో డైరెక్ట్ వచ్చేస్తాయి, మీరు చూడడానికి ఉంటుంది. సో కంపల్సరీ నేను చేసే ప్రతి వీడియోని నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను కొత్త కొత్త వీడియోస్ అనేది మీకోసం చేస్తూ ఉంటా. నేను చేసేది ఓన్లీ కొటేషన్ అండ్ మోటివేషన్ అనమాట. ఇది మనకు లైఫ్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతూ ఉంటాయి ఇవి. ఎందుకంటే ఒక పాజిటివ్ థింకింగ్ కావచ్చు, ఒక సక్సెస్ అవ్వడానికి కావచ్చు, మనం ఒక సమస్య నుంచి బయటపడడానికి కావచ్చు, ఇలాంటి కొటేషన్స్ అండ్ మోటివేషనల్ వీడియోస్ మాత్రమే ఇక్కడ ఉంటాయి. అవి మన నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటి అనమాట. మీరు ఈరోజు వాళ్ళు తమిళ చూసారు కదా, ప్రతికులాతలకు దూరంగా ఆనందానికి దగ్గరగా అనేది ఇక్కడ మోటివేషన్ స్టోరీ అనమాట. ఇప్పుడు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది అసలు ఏంది, దాని మీనింగ్ ఏంది, ఎందుకు ఈ స్టోరీ ఎలా ఉంది చూద్దాం. మరి ఒక ఊరిలో జింగ్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను ఎప్పుడు తన జీవితాన్ని దుఃఖంగా, నిరాశగా గడిపేవాడు. చిన్న చిన్న సమస్యలకే బాధపడేవాడు. ఏదైనా పని మొదలు పెడితే అది విఫలమవుతుందేమో అని భయపడేవాడు. అయితే ఒక ఊరిలో జింగ్ అని ఒక యువకుడు ఉండేవాడు అనమాట. తను ఎప్పుడు తన జీవితాన్ని దుఃఖంగా, నిరాశగా, మూడిగా గడుపుతూ ఉండేవాడు. ఎందుకు అంటేనే చిన్న చిన్న సమస్యలకు ఊరికే బాధపడేవాడు అనమాట. ఏదైనా ఒక పని మొదలు పెట్టినామనుకో, అది విఫలం అవుతుందేమో అని చెప్పి భయపడేది. సక్సెస్ అవుతుందని అట్లాంటి లేకుండా, మోటివేషన్ లేకుండా ఎప్పుడు విఫలమవుతుందేమో అని బాధపడుతూ ఉండేవాడు, భయపడుతూ ఉండేవాడు. ఒకరోజు జింగ్ తన నాన్నగారిని అడిగాడు, నాన్న, నాకు ఎప్పుడు సమస్యలు ఎదురవుతున్నాయి, జీవితంలో సంతోషంగా ఉండడానికి ఏమన్నా మార్గం ఉందా? వాళ్ళ నాన్న ఏమడిగినట్టు, ఇప్పుడు ప్రతి పని స్టార్ట్ చేసినప్పుడు అలాగే దానికి సమస్యలు ఏర్పడుతున్నాయి కదా, విఫలమవుతుండే కదా, ఫెయిల్యూర్ అవుతుండే. సో వాళ్ళ నాన్నని అడిగిండు, నాన్న నేను ఎప్పుడు ఏ పని మొదలు పెట్టినా నాకు సమస్యలు ఎదురవుతున్నాయి, జీవితంలో నేను సంతోషంగా ఉండడానికి ఏమైనా మార్గం ఉందా అని అడిగిండు అనమాట వాళ్ళ నాన్నను. ఓకేనా, వాళ్ళ నాన్న అడిగిండు. అప్పుడు వాళ్ళ నాన్న ఏం చేసిండు, ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక ముక్క ఉప్పుని వేసి ఇది తాగు అని చెప్పిండు. ఒక గిన్నె తీసుకొని ఏం చేసిండు, ఒక ముక్క ఉప్పు వేసి అలా ఇది తాగమని చెప్పిండు. విఠల్ ఆ నీటిని తాగగానే ముఖం తిప్పి, ఇది చాలా చేదుగా ఉంది నాన్న అని అన్నాడు. అయితే నీళ్ళలో కొంచెం ఉప్పేసి ఆ నీళ్ళు తాగమంటే తాగిన తర్వాత నీ ఎట్లుందని అడిగితే, ఇది చాలా చేదుగా ఉంది నాన్న అని చెప్పిండు. అని అతను నవ్వి, జింగ్, దగ్గరలో ఉన్న ఒక పెద్ద సరస్సు దగ్గరికి తీసుకెళ్ళిండు. ఏం చేసిండు జింగ్ వాళ్ళ నాన్న ఏం చేసిండు, జింగును అతను ఒక సరస్సు దగ్గరికి తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి అదే ఉప్పును అందులో వేసిండు, ఇక్కడ సరస్సులో వేసిండు. వేసిన తర్వాత ఇప్పుడు ఈ నీటిని తాగమని చెప్పిండు. జింగ్ ఏం చేసిండు, ఆ నీటిని తాగిండు. తాగిన తర్వాత అడిగిండు, ఇది చాలా తీయగా ఉంది, ఎలాంటి చేదు రుచి లేదు అని చెప్పిండు. వాళ్ళ నాన్న అడిగితే ఆయన చెప్పిండు, ఇది చాలా రుచిగా తీయగా ఉంది, ఎలాంటి చేదు లేదని చెప్పిండు జింగ్ వాళ్ళ నాన్నకి. సో అప్పుడు ఆయన వాళ్ళ నాన్న చెప్పిన మాటలు జింగ్ జీవితానికే మార్గదర్శకమైనవి. ఏం చెప్పిండు వాళ్ళ నాన్న అంటే, ఇలా జీవితంలో ప్రతికూలతలు, సమస్యలు ఉప్పులా ఉంటాయి, అంటే చేదుగా, అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అవి మారవు. కానీ మన మనస్సు గిన్నె లాంటిదా లేక సరస్సు లాంటిదా అనేదే ముఖ్యం. మనది మనస్సు అనేది గిన్నెలా చిన్నగా ఉందా, సరస్సులాగా పెద్దగా ఉన్నదా అనేది, మనస్సు ఎలా ఉన్నదనేది చాలా ముఖ్యం. మన మనస్సు చిన్నదిగా ఉంటే ప్రతి సమస్య పెద్దదిగా కనిపిస్తుంది. అంటే లైక్ ఉప్పేస్తే చేదుగా ఎట్లా కనబడి అట్లా అనమాట. అదే పెద్దదిగా ఉందనుకో, మనం సరస్సులో నీళ్ళు తాగితే ఎట్లా తీయగా ఉంది అలా ఉంటుందని అనిపిస్తుంది. మన మనస్సు విశాలంగా ఉంటే అదే సమస్య చిన్నదైపోతుంది, అంతే కదా. మన మనస్సు పెద్దగా ఉంటే వచ్చిన సమస్య చిన్నగా ఉంటుంది. అదే మన మనసు చిన్నగా ఉందనుకోండి, చిన్న సమస్యను చాలా పెద్దగా కనబడి భయపడిపోతాం అనమాట. సమస్య చిన్నదైపోతుందని చెప్పిండు. ఆ మాటలు విన్న జింగ్ తన సమస్యలను చిన్నదిగా చూడడం ప్రారంభించాడు. చిన్న విషయాలపై బాధపడడం మానేసి జీవితాన్ని ఆనందంగా గడపడం మొదలుపెట్టిండు. అప్పటి నుంచి సమస్యను చిన్నగా చూడడం మొదలుపెట్టి జీవితాన్ని ఆనందంగా గడపడం మొదలుపెట్టిండు. ఇక్కడ ఏంటంటే మోరల్ స్టోరీ, మనం ప్రతికూలతలకు ఎంత దూరంగా ఉంటామో ఆనందానికి ఎంత దగ్గరగా ఉంటాం. మనం మనస్సును ఎలా తీర్చిదిద్దుకుంటామో మన ఆనందం కూడా అంతే. అంటే డిపెండ్ అపాన్ మన మనస్సు మీదనే మన ఆనందం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? నువ్వు జీవితాన్ని ఎలా చూసుకుంటావో అదే నీ జీవితం అవుతుంది. ఓకేనా? సో మనసు మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇది ఈరోజు ఒక స్టోరీ. స్టోరీ అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి కంపల్సరీ. ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను మీ నుంచి. అదేవిధంగా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం, మోటివేషనల్ కొటేషన్స్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. కంపల్సరీ మీ సర్కిల్లో కానీ మీ గ్రూప్లో కానీ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. కంపల్సరీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కంపల్సరీ యొక్క వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి మోటివేషనల్ స్టోరీ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you. Me Raaancy121 creators quotation and motivational YouTube channel. Thank you. Bye.